హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Batsa. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈ ఎండాకాలంలో వేసవి తాపాన్ని తగ్గించుకోవడానికి, చల్ల చల్లగా కూల్ కూల్గా ఉండటానికి మేము ఒక వస్తువు తీసుకొచ్చానండి. అదేంటో మీకు ఇప్పటికే అర్థమయ్యి ఉంటుంది. ఇదిగోండి, ఇదేనండి కూలర్ తీసుకొచ్చామండి. ఈ కూలర్ మా ఇంట్లో ఉన్న ప్లేస్ మొత్తం ఆక్రమించిందండి. అసలుకే చిన్నిల్లు, ఈ కూలర్ తీసుకొచ్చి పెట్టేటప్పటికి గది మొత్తం ఇరుకిరుకు అయిపోయిందండి. పెద్ద కూలర్ తీసుకొచ్చాము, బాగా గాలి వచ్చిద్దిలే అని. మా ఆయన్ని ఏసీ పెట్టించమంటే ఏసీ పెట్టించే బడ్జెట్ లేదు, కూలర్తో అడ్జస్ట్ అవ్వండి అని ఇదిగోండి ఒక పెద్ద కూలర్ తీసుకొచ్చాడు. ఈ కూలర్ ఇంట్లో ఉంటే పెద్ద పులి ఒకటి వచ్చి మా ఇంట్లో ఉన్నట్టే ఉందండి, అంత పెద్ద కూలరు. అంతకుముందు కూలర్ ఒకటి కొన్నాం కానీ అది చిన్న కూలర్ అండి, ఇంత పెద్ద కూలర్ కాదు. ఆ కూలర్ కొనుక్కొచ్చి పది సంవత్సరాలు అవుతుంది. ఆ కూలర్ పాడైపోయింది. దాన్ని రిపేర్ చేయించడం ఇవన్నీ ఎందుకులే అని కొత్త కూలర్ ఒకటి తీసుకొచ్చాము. మా పిల్లలైతే ఫస్ట్ కూలర్ వద్దు, ఏసీ కావాలని గొడవ చేశారండి. కూలర్ తీసుకొచ్చిన ఫస్ట్ రోజు అయితే అలిగారు, అలిగి గొడవ చేశారు. ఇంకెలాగోలా సర్ది చెప్తే ఈ కూలర్తోనే అడ్జస్ట్ అవుతున్నారండి. ఎండాకాలంలో వెచ్చటి గాలి వచ్చే ఫ్యాన్ల కింద మగ్గిపోవటం కంటే కూలర్ చాలా బెస్ట్ అండి. కూలర్ వేసుకొని మధ్యాహ్నం టీవీ చూస్తా పడుకుంటే హాయిగా ఉంటుందండి, స్వర్గంలో తేలిపోయినట్టు ఉంటుంది. మధ్యాహ్నం టైంలో అయితే కూలర్ బాగానే పనిచేస్తుంది, కానీ సాయంత్రం మాత్రం ఈ కూలర్ పనిచేయట్లేదండి. సాయంత్రం కూలర్ పెట్టుకొని పడుకున్నామంటే ఒళ్ళంతా బంకలు బంకలుగా వచ్చేస్తుందండి, మొత్తం జిడ్డు జిడ్డు అయిపోతుంది. నైట్ మాత్రం కూలర్ పనిచేయట్లేదండి. అదే ఏసీ ఉంటే ఉదయం పూట నైటు రెండు పూట్ల ఏసీ వేసుకునే వాళ్ళం. కాకపోతే ఇప్పుడు మనకు బడ్జెట్ లేదు కదా, అందుకని కూలర్తోనే అడ్జస్ట్ అవ్వటం అండి. ఈ కూలర్లో యాభై లీటర్ల నీళ్ళు పడతాయి అంటండి. కూలర్ తీసుకొచ్చిన రోజు మేము నాలుగైదు బకెట్లు నీళ్ళు పోసామండి. కూలర్ బాగా నిండిపోయి నీళ్ళన్నీ కారిపోయినాయి. కొత్త కూలర్ తీసుకొచ్చాము, కూలర్ ఏమన్నా పగిలిందేమోనని భయపడ్డాము. షాపు వాళ్ళకు ఫోన్ చేస్తే వాటర్ ఎక్కువ పోసారు, అందువల్ల కారుతున్నాయిలే, ఏం ఇబ్బంది ఉండదని చెప్పారండి. తర్వాత ఎలాగోలా కూలర్ అనేది బాగానే పనిచేస్తుంది. మా పిల్లలు ఫస్ట్ అలిగినా ఇప్పుడు మాత్రం చక్కగా కూలర్లో వాటర్ పోసి కూలర్ కిందే హాయిగా చల్లగా కూలు కూలుగా నిద్రపోతున్నారు. మొన్న కారం కొట్టించాను కదండి, కారం తీసుకొచ్చి ఇంకా పక్కన పెట్టానండి. దీన్ని ఫ్రిడ్జ్లో సర్దేద్దాం అనుకుంటున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి కలర్ మారకుండా ఉండిద్ది. సంబార కారం, గొడ్డు కారం రెండు కారాలు కొట్టించానండి. ఇది సంబార కారం. సంబార కారం కొంచెం ఉండలు ఉండలుగా ముద్దగా ఉండిద్ది. ఎల్లిపాయలు వేస్తాము, ఆముదం వేస్తాం కదండి, అందుకని ముద్దగా ఉండలు ఉండలుగా ఉండిద్ది. అందుకని ఈ కారం ఒక బొచ్చెలో పోసుకొని ఈ ఉండలన్నీ మెత్తగా చిదిమేస్తున్నానండి. ఇలా మెత్తగా చేసామంటే ఉండలన్నీ కారం అనేది బాగా పొడి పొడిలాడుతూ ఉండిద్దండి. మనం కూరల్లో వేసుకున్నా కూడా ఉండలనేవి లేకుండా కారం బాగా పొడి పొడిలాడుతూ ఉండిద్ది. ఈ కారం మనం టిఫిన్లోకి, ఇడ్లీలోకి, దోశల్లోకి, అన్నంలోకి అన్నిట్లోకి వాడుకోవచ్చండి. కారం మాత్రం చాలా టేస్టీగా ఉండిద్ది. వేడి వేడి అన్నంలో ఈ కారం వేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉండిద్దండి. కారం కొట్టించుకొచ్చిన వెంటనే నేను వేడి వేడి అన్నంలో కారం వేసుకొని నెయ్యి వేసుకొని తింటానండి. టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్ది. సంవత్సరానికి సరిపడా కారం మొత్తం ఒకేసారి కొట్టిస్తాను. మరలా మధ్యలో కాయలు తీసుకురావటం, కారం కొట్టించడం ఈ రిస్క్ అంతా లేకుండా సంవత్సరానికి సరిపడా కారం ఒకేసారి కొట్టిస్తాను. సగం కారం బయట ఉంచుకుంటాను, సగం కారం ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. సంబార కారం రెండు కేజీలు కొట్టించానండి. ఇంకొంచెం కారం ఉంది, ఆ కారం బయట వాడుకుంటాను. ఈ కారం ఏమో ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఫ్రిడ్జ్లో పెట్టడానికి ఇదిగోండి కవర్లో తీసుకొచ్చాను. ఈ కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనం ఓపెన్ చేసేదాకా కారం అనేది అసలు పోదు. ఇదిగోండి జిప్పులున్న కవర్లు తీసుకొచ్చాను. ఇవైతే కారం అనేది అసలు పోదు, మనం తీసుకోవటానికి కూడా చాలా వీలుగా ఉండిద్ది. జిప్పు తీసేసి మనకు అవసరమైనప్పుడు కారం తీసుకొని వాడుకోవచ్చు. ఈ కవరు రెండు కేజీల కవర్ అండి. రెండు కేజీల కారం పట్టిద్దంట. కేజీ కవర్ ఒకటి, రెండు కేజీల కవర్లు రెండు తీసుకొచ్చాను. సంబార కారం రెండు కేజీల కవర్లో పోసుకోవచ్చు. గొడ్డుగారం ఉంది కదండి, గొడ్డుగారం కొంచెమే కొట్టించాను. పాత కారం ఉంది గొడ్డుగారం నాకు, అందుకని కొంచెమే కొట్టించాను. ఆ గొడ్డుగారం అనేది చిన్న కవర్లో పోసి పెట్టుకోవచ్చులే అని. ఈ కవర్లు నేను ఫ్యాన్సీ షాపులో తీసుకొచ్చాను. కవరు ముప్పై రూపాయలు తీసుకున్నారు. జిప్పు ఉన్న కవర్ అయితే మాత్రం కారానికి మాత్రం బాగుండిద్దండి. మనం పిన్నులు కొట్టి పెట్టామనుకోండి, పిన్నులు తీసుకొని మళ్ళీ కారం వాడుకోవాలంటే మనకు కొంచెం ఇబ్బందిగా కష్టంగా ఉండిద్ది. ఇలా జిప్పు ఉన్న కవర్లు అయితే మాత్రం మనం కారం తీసుకోవడానికి బాగా ఈజీగా తేలిగ్గా ఉండిద్ది. కారం కొట్టించుకున్న వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టకూడదండి, ఒకరోజు బయట ఉంచుకోవాలి. ఒకరోజు బయట ఉంచామంటే ఉప్పు, కారం, మసాలా దినుసులు అన్నీ కారానికి పట్టేసి మొత్తం పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నేను ఎక్కువ శాతం అన్ని కూరల్లో సంబార కారమే వాడతానండి. అందుకే సంబార కారం ఎక్కువ క్వాంటిటీలో కొట్టిస్తాను. ఫ్రైకి కానీ పులుసు కూరలకు కానీ అన్నిటికీ సంబార కారమే వాడతాను. సంబార కారం వేసామనుకోండి, మళ్ళీ ప్రత్యేకంగా మనం మసాలా వేసుకోవాల్సిన అవసరం ఉండదు. అన్ని పనుల్లో మనం హడావుడిగా ఉంటాము. ఉదయం పూట మసాలా వేసుకొని కూరలు చేసే అంత టైం ఉండదు మనకి. అలాంటప్పుడు ఇలా సంబార కారం వేసుకొని కూర చేసుకున్నామనుకోండి, మళ్ళీ ప్రత్యేకంగా మసాలా వేయాల్సిన అవసరం ఉండదు. ఈ కారం మొత్తం ఈ కవర్లో పోసానండి. ఈ కారం అంతా కవర్లో పట్టేసింది మొత్తం.
కారం కూడా కవర్కి కొంచెం హెల్త్గా ఉండేటట్టు పోసుకోవాలి, మరీ కవర్ నిండుగా పోసుకోకూడదు. మనం ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు కొంచెం కవర్ అనేది పల్చగా చేసి పెట్టుకుంటాం కదా, అందుకని కొంచెం కవర్కి హెల్త్గా ఉండేటట్టే మనం కారం అనేది పెట్టుకోవాలి. కవర్లు తెచ్చుకునేటప్పుడు కూడా మనం జిప్పులు కరెక్ట్గా ఉన్నాయా లేదా అని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మనం కవర్లు తెచ్చుకోవాలి. చెక్ చేసుకోకుండా తెచ్చుకున్నాం అనుకోండి, జిప్పులు ఫెయిల్ అయిపోతాయి. మళ్ళీ మనం వెళ్ళి వాటిని మార్చుకోవాలంటే మనకు చాలా రిస్క్. అందుకని తెచ్చుకునేటప్పుడే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని తెచ్చుకోండి. సంబార్ కారం ప్యాకింగ్ చేయటం అయిపోయింది. ఇప్పుడు గొడ్డు కారం ప్యాకింగ్ చేస్తున్నాను. గొడ్డు కారం కొంచెమే కొట్టించానండి, పాతకారం ఉంది అందుకని గొడ్డు కారం అనేది కొంచెమే కొట్టించాను. అంటే మనం మామిడికాయ పచ్చడి అవి పెట్టుకుంటాం కదా, మామిడికాయ పచ్చడిలోకి మనకు కొత్త కారం అయితే కలర్ అనేది చాలా బాగుండిద్ది కదా, అందుకని కొంచెం కొట్టించాను. ఇంకొక కవర్ ఉంది కదా, అందులో ఎండుమిరపకాయలు కూడా ప్యాక్ చేసి పెట్టుకుంటాను. ఎండుమిరపకాయలు కూడా ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, సంవత్సరం పాటు కలర్ అనేది మారకుండా బాగా రెడ్ కలర్లో ఉంటాయి. బయట ఉంచామనుకోండి ఎండుమిరపకాయలు నల్లగా వచ్చేస్తాయి. మనకి చేలో పండిన కాయలే కదా, అందుకని వాటిని మళ్ళీ పాడు చేసుకోవటం ఎందుకని ఒక కవర్లో వేసి వాటిని కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి ఒక అర అనేది కేటాయించుకుంటాను. ఈ కారాలకి, ఎండుమిరపకాయలకి అన్నిటికీ ప్రత్యేకంగా ఒక అర అనేది కేటాయిస్తాను. ఫ్రిడ్జ్లో కారాలు నిల్వ చేసుకోవటం వల్ల పచ్చళ్ళు అనేవి మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకుంటున్నామండి. టమాటా పచ్చడి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక కేజీ పెట్టేసుకుంటున్నాము. అంతకు ముందైతే ఫ్రిడ్జ్లు లేనప్పుడు సంవత్సరానికి సరిపడా ఒక్కసారే పచ్చడి పెట్టుకునేవాళ్ళం. మళ్ళీ కారం అనేది కలర్ మారిద్ది, నల్లగా వచ్చేసిద్దిలని. ఉసిరికాయ పచ్చడైనా, చిక్కుడుకాయ పచ్చళ్ళైనా, కాకరకాయ పచ్చళ్ళని అనేక రకాల పచ్చళ్ళు పెడుతున్నామండి. ఫ్రిడ్జ్లో కారం పెట్టేస్తున్నాము, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏ సీజన్లో ఏ కూరగాయలు దొరికితే ఆ కూరగాయలతోటి పచ్చళ్ళు పెట్టేస్తున్నాము. ఎండుమిరపకాయలు కూడా ప్యాకింగ్ చేసేసానండి. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఫ్రిడ్జ్లో వీటికంటూ ఇదిగోండి ఈ అర కేటాయించేశాను. చిన్న అరలాగా చేశానండి. ఈ కూరగాయల స్టాండ్కి పైనున్న అరకి ఇంకా కారానికి సెట్ చేసుకుంటాను నేను. ముందు సంబార కారం పెట్టేద్దాం. సంబార కారం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను కదండి. సంబార కారం పెట్టేశామంటే తర్వాత గొడ్డు కారం అనేది కొంచెమే కదా, ఎండుమిరపకాయలు అనేవి కూడా కొంచెమే ఉన్నాయి. ఇంకా అవి ఎలాగోలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ముందు ఇదిగోండి సంబార కారం పెట్టేస్తున్నాను. జిప్పు మర్చిపోయి ఇటువైపుకు పెట్టేశానండి. జిప్పు అనేది వెనక వైపుకు పెట్టేసుకుంటే మనకు సేఫ్టీగా ఉండిద్ది. మనం ఫ్రిడ్జ్ తీసేటప్పుడు కవర్ కొంచెం అటు ఇటు లాగామంటే జిప్ అనేది ఓపెన్ అయిపోయిద్ది. అందుకని జిప్ అనేది వెనక వైపుకు ఉండేటట్టు పెట్టుకోండి. సంబార కారం పెట్టేయంగా కొంచెం ప్లేస్ ఉందండి. ఈ ప్లేస్లో ఇంకా ఎండుమిరగాయలు పెట్టేస్తున్నాను. ఎండుమిరగాయలు పెట్టేసి ఎండుమిరపకాయల పైన గుడ్డు కారం పెట్టేస్తాను. ఇంకా కారానికైతే పర్ఫెక్ట్గా నాకు ఈ అర అనేది సరిపోయింది. ఇంక ఈ సంవత్సరానికి కారం ఇదేనండి నాకు. కారాలు అనేవి ఇలా ప్యాకింగ్ కవర్లో ప్యాకింగ్ చేసుకున్నామంటే మనకు ప్లేస్ అనేది ఎక్కువ ఆక్రమించవు. డబ్బాల్లో పోసి పెట్టుకున్నామంటే ఎక్కువ ప్లేస్ ఆక్రమిస్తాయి. ఫ్రిడ్జ్ అనేది బాగా కితకితలాడుతూ ఉంటుందండి.
ఈ కారాలు ప్యాకింగ్ చేయటం ఇవన్నీ ఉదయం పూట పెట్టుకోవాలి మనం. మధ్యాహ్నం టైంలో పెట్టుకున్నామంటే ఈ చెమటలకి ఒళ్ళంతా మంటలు వచ్చేస్తాయి. అందుకని ఉదయం పూట ఈ పనులు చేసుకున్నామంటే చల్లటి వాతావరణానికి మనకి ఒళ్ళంతా మంటలు అని ఏమీ లేకుండా ఉంటాయి. ఎండుమిరకాయల కవర్ మీద ఇదిగోండి గొడ్డు కారం కవర్ పెట్టేశాను. కొంచెం ఇరుకిరుగ్గానే ఉంది కానీ ఎలాగలా అడ్జస్ట్ చేసేసానండి. అరమారైతే అరమార అంటున్నాను, ఇదిగోండి ఫ్రిడ్జ్లో నారైతే ఈ విధంగా సెట్ చేసేసాను. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.